Hi friends, welcome to my channel. Meena మీద ప్రేమని బయటపెట్టిన బాలు, శోభనం ఆపాలని చూసిన ప్రభావతికి షాక్ ఇచ్చిన మీనా. నిజంగానే బాలు మీనా మీద ఉన్న ప్రేమని బయటపెట్టాడా? అసలు ప్రభావతి బాలు మీనల శోభనాన్ని ఎందుకు ఆపాలని చూసింది? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనోజు పెళ్లి శుభలేఖని చింపేసిన బాలుని అయితే సత్యం కోప్పడతాడు. కోప్పడడంతో బాలు అక్కడి నుంచి ఇక తను చాలా కోపంగా వెళ్ళిపోతాడు. చెరువు దగ్గర అలా నుంచోని ఆలోచిస్తూ ఉన్న బాలు దగ్గరికి ఇక మీనా వెళ్ళి ఇంటికి రమ్మని, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందామని అంటూ ఉంటుంది. కానీ బాలు అయితే కోపాన్ని చూపిస్తాడు మీనా మీద. అప్పుడే ఇక మీనా అక్కడి నుంచి వస్తూ ఉండగా ప్రమాదవశాత్తు ఇక చెరువులో పడిపోతుంది. మునిగిపోయిన మీనాని కాపాడుతాడు బాలు అయితే. మీనాని కాపాడి ఇక మీనాని గుండెలకి హద్దుకొని, నువ్వు లేకపోతే నేనేమైపోతాను, అసలు నీకేమైందని ఒక్క క్షణం నా గుండె ఆగిపోయింది మీనా అంటూ బాలు అయితే మీనాని పట్టుకుని ఏడుస్తాడు. అప్పుడే మీనా బాలు మీద తనకున్న ప్రేమ, బాలుకి తన మీద ఉన్న ప్రేమ అంతా కూడా తెలుస్తుంది. తెలిసి అప్పుడే ఇక మీనా అయితే బాలుని హద్దుకొని, నేను వే ఏమైపోతాను, మీతో పాటే నేను అంటూ మీనా కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే, నీకు ఏ కష్టం వచ్చినా నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? నా ప్రాణాలకి తెగించైనా సరే కష్టాన్ని నీ దరిదాపులకి నేను రానివ్వను, నువ్వు నా ప్రాణం మీనా అని అంటూ బాలు అయితే చెప్తూ ఉంటాడు మీనాకి. ఆ మాటలు విని మీనా చాలా ఎమోషనల్ అవుతుంది. తరువాత మీనాని తీసుకొని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తరువాత మీనాని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. అప్పుడే మీనా బాలుని అడుగుతూ ఉంటుంది, నా మీద ఇంత ప్రేమని పెంచుకొని, నా మీద ఇంత ప్రేమని మీ గుండెల్లో దాచుకొని ఎందుకు నాకు దూరంగా ఉంటున్నారు? ఎందుకు నన్ను ప్రతిసారి దూరం పెడుతూ ఏదో ఒక మాట అంటూ నా మనసుని గాయపరుస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక బాలు అయితే ఎమోషనల్ అవుతూ అంటూ ఉంటాడు, నాకు ఇష్టమైన ఏవీ కూడా చిన్నప్పటి నుంచి నాకు దక్కలేదు. నువ్వంటే నాకు చాలా ఇష్టం మీనా, నువ్వు నాకు దూరం అయితే నేను తట్టుకోలేను. అందుకనే నీ మీద ఉన్న ప్రేమని గుండెల్లోనే దాచుకొని నీ మీద కేవలం ద్వేషాన్ని మాత్రమే చూపిస్తున్నాను అని బాలు అంటూ ఉంటాడు. చిన్నతనం నుంచి అమ్మ ప్రేమకి దూరమయ్యాను. జాతకంలో నాకు అంతా కూడా నష్టజాతకమేనని సిద్ధాంతి గారు చెప్పడంతో అమ్మ ఆ రోజు నుంచి నన్ను దూరం పెట్టడం మొదలుపెట్టింది. ఆ దూరం దూరం ఇప్పటికీ కూడా ఎప్పుడు అమ్మ ప్రేమని పొందలేదో. అలాగే తర్వాత అమ్మ తర్వాత నా జీవితంలోకి అంత ప్రేమని నీకే ఇచ్చాను, నీవంటే నాకు చాలా ఇష్టం అని బాలు అయితే మీనా మీద ఉన్న ప్రేమని బయట పెడతాడు. అప్పుడే మీనా అంటూ ఉంటుంది, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, జన్మ జన్మలకి మన బంధం ఎన్నెన్నో జన్మల బంధం అని అంటూ మీనా కూడా బాలుకి దగ్గరవుతుంది. అప్పుడే బాలు మీనల మాటలు విన్న సుశీల అయితే అక్కడికి వస్తుంది. మీ ఇద్దరూ ఇలాగే కలిసి ఉండాలని కోరుకున్నాను. మీరిద్దరూ ఇలా ప్రేమగా ఉండడానికి కారణం నేను అయినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ ఇద్దరి మధ్య ఉన్న అపార్థాలు అపోహలు అన్నీ కూడా తొలగిపోయాయి కాబట్టి ఈరోజు రాత్రికి మీ శోభనాన్ని ఏర్పాటు చేస్తాను అని సుశీల అంటూ ఉంటుంది. అప్పుడే బాలు మీనా ఇద్దరూ కూడా సిగ్గుపడతారు. ఇదంతా విన్న ప్రభావతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నా కొడుకు పెళ్లి శుభలేఖని చింపేసి వీడు భార్యతో సంతోషంగా ఉండాలనుకుంటున్నాడా? వీడి సంతోషాన్ని నేను చూడనివ్వను, నేను చూడలేను. ఏ కన్న తల్లి కూడా కొడుకు ఆనందంగా ఉంటే చూడాలనుకుంటుంది. కానీ ఈ నష్టజాతకుడు వల్ల నేనెంతో పోగొట్టుకున్నాను. నా జీవితంలో ఎన్నో బాధలు పడ్డాను, ఎంతో శోకాన్ని అనుభవించాను. అలాంటి వీడు వీడి భార్య సంతోషంగా ఉంటే నేనెందుకు చూస్తాను అని కన్న తల్లిలాగా ఆలోచించకుండా ఒక పెంపుడు తల్లిలాగా ఆలోచిస్తూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక సాయంత్రం అవ్వంగానే మీనా బాలుకి మంచం మల్లెపూలతో డెకరేషన్ చేసి మీనాని రెడీ చేస్తుంది సుశీల అయితే. బాలు కూడా చాలా ఆనందంగా ఉంటాడు మీనా తనకి సొంతం అవుతుందని. ఇంతలో మీనా అయితే బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలా బాలు కోసం ఎదురు చూస్తూ ఉన్న మీనా దగ్గరికి ప్రభావతి అయితే వస్తుంది. మొత్తానికి ఆ నష్టజాతకుణ్ణి నీ జీవితంలోకి బానే రాణిస్తున్నావు, బానే నీ వైపుకి తిప్పుకున్నావు. ఎంతైనా పూలమ్మే పిల్లవు కదా, ఆ పూల వాసనతో వాణ్ణి నీ వైపుకి తిప్పుకున్నట్టున్నావు అంటూ ప్రభావతి మాట్లాడుతూ ఉంటుంది. ప్రభావతి అలా మాట్లాడేటప్పుడు మీకేం కావాలి, ఎందుకు ఇప్పుడు వచ్చారో అని ప్రభావతిని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. చూడు మీనా, ఒక ఆడదానిగా నీకు ఒక సలహా ఇస్తాను. ఆ బాలుగాడు జీవితంలో ఎవ్వరిని నమ్మడు. వాడొక నష్టజాతకుడు. వాడు ఎవరి జీవితంలోకి వెళ్తాడో వాళ్ళు సర్వనాశనం అయిపోతారు. కాబట్టి వాణ్ణి నీ జీవితంలోకి నువ్వు ఆహ్వానిస్తే మాత్రం నీ జీవితం నాశనం అయిపోయినట్టే. ఇప్పుడు వరకు ఇంట్లో పేదగా బతికినా డబ్బులు లేకపోయినా ఏదో ఆనందంగా అయితే బ్రతికారు కదా. కానీ ఇలాంటి వాణ్ణి భర్తగా నువ్వు ఆదరించావంటే నీకు మాత్రం ఇక జీవితంలో ఎప్పటికీ కూడా సంతోషం ఉండదు. అందుకని నేను ఇప్పటి వరకు వాణ్ణి దూరం పెట్టాను. ఒక తల్లిలాగా ఎప్పుడు కూడా వాణ్ణి చేరనిదీయలేదు అని అంటూ ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా బాలు వినేసి చాలా బాధపడుతూ ఉంటే అప్పుడే మీనా ప్రభావతితో అంటూ ఉంటుంది, కన్న కొడుకు విషయంలో ఏ తల్లి కూడా ఆలోచించని తీరులో మీరు ఆలోచిస్తున్నారు. ఎవరో ఏదో నష్టజాతకమని చెప్పారని అప్పటి నుంచి మీ కుటుంబంలో జరిగిన ప్రతి పరిస్థితికి కారణం ఆయనేనని మీకు ఒక నమ్మకం కుదిరింది. ఆ నమ్మకాన్ని ఇప్పటి వరకు మీరు పోగొట్టుకోకుండా మనసులోనే దాచుకున్నారు. ఆయనకి కన్న తల్లి ప్రేమని ఎలాగో అందించపోయారో అందించలేకపోయారు. కానీ భార్యగా నేను ప్రేమని అందిద్దామనుకుంటే నన్నెందుకు చెడగొడుతున్నారు? ఆయన్ని ఎప్పటికీ కూడా నేను వదిలి వెళ్ళను. జాతకంలో ఏవో దోషాలు ఉన్నాయని కొడుకును వదిలేసిన తల్లిని మిమ్మల్నే చూస్తున్నాను. మీలాంటి తల్లి ఎవరికి ఉండకూడదని నేను కోరుకుంటున్నాను అని అంటూ ప్రభావతికి దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది. ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని అవరోధాలు ఎదురైనా, ఆయన నా మీద ఎంత కోప్పడినా సహనంగా ఓర్చుకుంటాను. కానీ ఆయన చెయ్యను మాత్రం నేను ఎప్పటికీ వదలను. మీరు మీ కొడుకుని వదిలేశారేమో, కానీ నా భర్తలో నేను గొప్పతనం చూస్తున్నాను. ఏదో ఒకరోజు నా భర్త గొప్పతనం అదృష్టం చూసి పశ్చాత్తాపంతో నిజాలు బయటపడితే మీరే కుమిలిపోతారు అని అంటూ ప్రభావతికి షాకిస్తుంది మీనా అయితే. ఇక మీనా మాటలు విని బాలు చాలా ఆనందపడుతూ ఉంటాడు. బాలుకి మీనా మీద ఇంకా ప్రేమ ఎక్కువవుతుంది. ప్రభావతి అయితే నీ కర్మ, నీ కర్మకి ఎవరు బాధ్యతలవుతారో అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.